తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు DSC ఎగ్జామ్స్ అనేవి మొదలయ్యాయి. కానీ అభ్యర్థులందరూ కూడా మాకు న్యాయం జరగాలని చెప్పి కోర్టును ఆశ్రయించడం జరిగింది. తెలంగాణ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈరోజు case number 36, court number 32, judge గారు పుల్లా కార్తీక్ అయినటువంటి ఆ కోర్టులో మన కేసు హియరింగ్కి వచ్చింది. మధ్యాహ్నం సమయంలో అది జరిగింది. అయితే ఆ కేసు గురించిన సమాచారం మీకు ఇప్పుడు అందివ్వాలనుకుంటున్నా నేను, మన వ్యూవర్స్కి కావచ్చు, అభ్యర్థులందరికీ కావచ్చు. విషయం ఏమిటంటే, గవర్నమెంట్ తరపు లాయర్ ఏమని వాదించారంటే, 2.5 లక్షల మంది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉన్నారు. 10 మంది పిటిషన్ ఇస్తే 10 మంది కోసం ఎగ్జామ్ ఆపడం న్యాయమేనా? అయితే దీనికి కౌంటర్ వేయడానికి మాకు కొంత సమయం కావాలి అనేసి గవర్నమెంట్ తరపు లాయర్ వాదించడం జరిగింది. ఇక అభ్యర్థుల తరపు లాయర్, DSC అభ్యర్థుల వైపు లాయర్ ఏం వాదించారంటే, కేవలం 10 మంది అనే కాదు, వాళ్ళ తరపున వేల మంది DSC అభ్యర్థులు కేసు వేయడం, పిటిషన్లు వీళ్ళు ప్రతినిధులు వాళ్ళందరికీ కూడా పిటిషన్ వేయడం జరిగింది. న్యాయబద్ధమైనటువంటి కోరికే, న్యాయబద్ధమైనటువంటి దానికి ఎంతమంది వేస్తే ఏంటి, ఇది న్యాయమే కదా అని ఆయన ప్రశ్నించడం జరిగింది. ఇక్కడ బ్లండర్ మిస్టేక్ ఏం జరిగింది అని అంటే, హాల్ టికెట్స్ ఏదైతే టెట్కు డిఎస్సికి మధ్య జరిగినటువంటి కొన్ని ఎగ్జామ్స్ హాల్ టికెట్స్ అనేవి వాళ్ళకు సబ్మిట్ చేయడం జరిగింది కోర్టుకి. అందులో DSC హాల్ టికెట్స్ అనేవి మిస్ అయిపోయాయి, అవి సబ్మిట్ చేయడం జరగలేదు. అప్పుడే ఆయన పుల్లా కార్తిక్ గారు ఏం చెప్పారంటే, without hall ticket DSC hall ticket అనేది మిస్ అయింది, ఇక్కడ లేదు, అసలు 10 మంది పిటిషన్ కోసం ఇంతమందిని ఆపడం న్యాయం కాదు అనేటువంటిది ఆయన జడ్జి గారు కూడా చెప్పడం జరిగింది. దానికి కూడా మన తరపు DSC అభ్యర్థుల తరపు లాయర్ ఏం చెప్పారంటే, సార్ స్ట్రెస్ అవుతా ఉన్నారు విద్యార్థులందరూ, అభ్యర్థులందరూ కూడా స్ట్రెస్లో ఉన్నారు. ఇలా ఒక ఎగ్జామ్ తర్వాత ఎగ్జామ్ చిన్న గ్యాప్లో కొంత సమయంలో ఎగ్జామ్ పెట్టడం అనేది కరెక్ట్ కాదు అని కూడా ఆయన వాదించడం జరిగింది. ఆయన జస్ట్ అడ్వకేట్ కరుణాసాగర్ గారు ఆయన వాదించడానికి ఏమైందనంటే, చాలాసేపు ఒక 15 minutes 20 minutes ఈ వాదనలు కొనసాగాయి. దానిలో చాలా న్యాయంగా ఈ కరుణాసాగర్ గారు కూడా వాదించడం జరిగింది వాళ్ళకి ధీటుగానే. అక్కడ blunder mistake, hall ticket miss అవ్వడం. ఇంకొకటి ఏంటంటే, వాళ్ళు తెలివిగా గవర్నమెంట్ ఏంటిది అని అంటే, ఆల్రెడీ ఆగస్ట్ 5 ఎగ్జామ్ అయిపోతాయి మనకు, DSC exams అనేది కంప్లీట్ అయిపోతాయి. సో ఆగస్టు 28 అని ఎందుకు చెప్పిందంటే, ఇప్పుడు ఈ ఎగ్జామ్ ఎవరైతే బాగా రాసిన వాళ్ళు ఉంటారో వీళ్ళు అనే వాళ్ళు ఒక బ్యాచ్ ఫామ్ అయిపోతారు. ఆగస్టు 28 హియరింగ్ కేసు వస్తే ఈ బ్యాచ్ అనేది అటాక్, మళ్ళీ మనలో మనకే గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే, ఎగ్జామ్ అయిపోయినాక ఇది చల్లబడిపోతారు అనమాట అభ్యర్థులు కూడా. ఇదొక విధంగా అనేది వాళ్ళు గవర్నమెంట్ తరపు నుంచి కూడా కోర్టులు కూడా ఈరోజు న్యాయం చేయలేనటువంటి పరిస్థితి నెలకొంది. ఆగస్టు 28కి వాయిదా సింపుల్గా వేశారు. జడ్జి గారు కూడా ఏం ఆలోచించకపోవడం చాలా బాధాకరం. ఇది ఆల్రెడీ ఎగ్జామ్స్ అయిపోయి అర్జెంటుగా మనం లంచ్ మోషన్కి వెళ్ళి ఆల్రెడీ పిటిషన్ వేసుకొని మనం ఇంత ఫస్ట్ ఎగ్జామ్ రోజు కూడా ఇంత ఆఖరి కోసం కూడా మనం పోరాడుతున్నప్పటికీ కూడా ఆయన సింపుల్గా ఆగస్టు 28 అని చెప్పడం జరిగింది.
దీనికి కూడా హాల్ టికెట్స్ పెట్టకపోవడం అనేటువంటిది ఒక రీజను. 10 మంది పిటిషనర్, నాకు ఒక విషయం అర్థం కాక అడుగుతా, ఒక హైకోర్టులో ఒక పిటిషనర్ దాఖలైంది అని అంటే అది 10 మంది అయినా సరే ఒక్కరైనా సరే అకార్డింగ్ టు కాన్స్టిట్యూషన్ అది అసలు కరెక్టా కాదా, ఇది నిజమైన కాజా కాదా, ఇది రాజ్యాంగానికి విరుద్ధమా, ఇది గైడ్ లైన్స్కి విరుద్ధమా అనేది మాత్రమే చూడాలి. ఇప్పుడు ఒక ఎలక్షన్ ఉందండి, అసెంబ్లీలో ప్రజాప్రతినిధులు అని చెప్పేటువంటి వాళ్ళు 119 నియోజకవర్గాల నుండి 119 మంది ఎమ్మెల్యేలు మాత్రమే హాజరవుతారా? తెలంగాణ రాష్ట్రంలో 4 కోట్ల మంది వచ్చి హాజరవుతారా హైకోర్టులో? ఇది కూడా అలాంటిదే కదా. అసెంబ్లీలో ఎలాగైతే 119 మంది ఎమ్మెల్యేలు అందరి తెలంగాణ ప్రజానీకం తరపున హాజరయ్యి వాళ్ళు అసెంబ్లీలో చర్చిస్తూ ఉన్నారో, వాదిస్తూ ఉన్నారో, హైకోర్టులో కూడా ఈరోజు మా అందరి తరపున 10 మంది పిటిషన్ వేశారు. అదైతే నిజమైన కాజే కదా. దయచేసి న్యాయ వ్యవస్థ కూడా దీన్ని పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాళ్ళకు జరిగినటువంటి అన్యాయానికి ఈరోజు న్యాయ వ్యవస్థను ఆశ్రయిస్తే అక్కడ కూడా సరైనటువంటి సమాధానం రాక ఇంకా కూడా కాలయాపన కొనసాగడం అనేది చాలా విచారించదగ్గ విషయం. జడ్జి గారు పుల్లా కార్తిక్ గారు కూడా ఈ రెండు విషయాలను, ఏదైతే హాల్ టికెట్ విషయం కావచ్చు, 10 మంది పిటిషన్ కోసం 2.5 లక్షల మంది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉన్నారని ఆయన ఏదైతే చెప్పారో, 2.5 లక్షల మంది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకుంది ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉన్నందుకే కాదు సార్. సరే మీరు అది అనుకోవచ్చు కూడా, వాళ్ళు ఎక్కడైతే సెంటర్లు పడ్డాయి, అసలు మా పరిస్థితి ఏంది, హాల్ టికెట్లో ఏమైనా మిస్టేక్స్ వచ్చాయా, వీళ్ళ గవర్నమెంట్ తరపున ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా అని చూసుకోవడానికి కూడా చాలామంది ఈరోజు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్నారు. ఏదో హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నంత మాత్రాన రాయడానికి సిద్ధంగా ఉన్నట్టు కాదు. కొంతమంది ఇంకా ఆ విషయం చెప్పాలో చెప్పొద్దో కూడా తెలియదు. కొంతమంది అయితే హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవడం, దానికి నిప్పంటించడం కూడా జరిగింది. వాళ్ళ నిరసన కూడా వ్యక్తపరచడం జరిగింది. ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ తరపు లాయర్కి, అడ్వకేట్ గారికి కౌంటర్ ఫైల్ చేయడానికి ఈ సమయాన్ని ఇస్తున్నామని మాత్రం జడ్జి గారు చెప్పడం జరిగింది. ఈ టైంలో ఆయన కౌంటర్ ఫైల్ చేస్తే దానికి మళ్ళీ మన తరపు అడ్వకేట్ వాదిస్తే ఏం జరుగుతుందో అనేది ఇంకా మనం వేచి చూడాల్సినటువంటి అంశమే. అప్పట్లోపు మనకు ఎగ్జామ్స్ కూడా అయిపోతాయి, రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఇది అసలు కోర్టులకు వెళ్తే ఇంత కాలయాపన జరుగుతుంది అనేటువంటి విధానాన్ని ఈరోజు నిజమే అనిపించింది. అది నాకైతే మనకు సత్వర న్యాయం కావాలని మనం ఆశ్రయించినాం, కానీ కాలయాపన అనేది మాత్రమే ఆడ జరుగుతుంది. సరే అది మన మిస్టేక్ అని కూడా ఈరోజు జడ్జి గారు అనొచ్చు, గవర్నమెంట్ వాళ్ళు కూడా అనొచ్చు. మిస్టేక్ ఏంటిది అని అంటే real cause that is already అందరికీ తెలిసినటువంటి ప్రాబ్లం అది. ఆ సమస్య కోసం పోరాడుతున్నాం, కానీ వాళ్ళు దీన్ని కూడా సింపుల్గా వాయిదా వేయడం అనేది ఇప్పటికీ బాధపడుతున్నాం మేము. ఎందుకంటే పొద్దున్న నుంచి చాలామంది అభ్యర్థులు ఇంకా మాకేమైనా న్యాయం జరుగుతుందేమో, ఇంకా ఏమైనా జరుగుతుందేమో అనేసి క్షణక్షణం వాళ్ళు ఉత్కంఠగా కూడా ఎదురు చూశారు.
ఇది అనేది సరే కోర్టును ఆశ్రయించినాం, ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా న్యాయం జరగాలని మనం కోరుకుందాం. విద్యార్థులు గెలవాలనే కోరుకుందాం. DSC అభ్యర్థులకు న్యాయం జరగాలని కోరుకుందాం. ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుందని కూడా మనం నమ్ముదాం. దీన్ని పక్కన పెడితే ఈరోజు కొంతమందిని పిలిచి గ్రూప్ 2 వాళ్ళకు ఏదైతే ఈరోజు హోటల్ హరిత ప్లాజాలో, టూరిజం ప్లాజాలో వాళ్ళకు మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టి వాళ్ళకి ఎప్పుడు ఎగ్జామ్స్ పెట్టాలి, అసలు పోస్టులు పెంచడం గురించి వాళ్ళతో చర్చించడం జరిగింది. నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం అండి. ఈరోజు బల్మూరు వెంకట్ గారు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు, గ్రూప్ 2 వాళ్ళది న్యాయమైన కోరిక కాబట్టి మేము వాళ్ళది వాయిదా వేస్తూ ఉన్నాం. ఒక్కసారి ఇక అసలు మాకేం మాట్లాడాలో కూడా అర్థం కాని విషయం ఉంది. మీరు గుండెల మీద చేసుకొని, లేకపోతే మీ మనస్సాక్షి మీరు ఒకసారి ప్రశ్నించుకొని, ఒకసారి కాంగ్రెస్ పార్టీ కండవ పక్కకు పెట్టి మీ అధికారాన్ని పక్కన పెట్టి ఆలోచించాలి మనస్ఫూర్తిగా అని నేను కోరుకుంటా ఉన్నాను. ఏది న్యాయం అయితే వాళ్ళది కూడా న్యాయమైనది. అందరం నిరుద్యోగులమే, మేము కూడా గ్రూప్ 2 రాస్తాం కాబట్టి మేము సంతోషం, చాలా సంతోషపడతా ఉన్నాం. కానీ మీరు ఏం చేయాలంటే ఇట్లా విడదీసి మాట్లాడొద్దు. గ్రూప్ 2 వాళ్ళది న్యాయమే, DSCది కూడా న్యాయమే, కానీ మేమేం చేయలేకపోయినా మా పరిస్థితి అట్లుందని చెప్పాలి. మీరు విడదీసి రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గ్రూప్ 2 అభ్యర్థులకు కూడా నేను ఒకటే విన్నవిస్తా ఉన్నా, అన్న మనమందరం నిరుద్యోగులం, అందరం రాస్తూ ఉంటాం పరీక్షలు, మేము కూడా గ్రూప్ 2 రాస్తూ ఉన్నాం. వీళ్ళు మనల్ని విడదీసి పాలిస్తూ ఉన్నారు. ఈరోజు చర్చలకు పోయినటువంటి వ్యక్తులు ఎవరండి వాళ్ళు అసలు? అంటే ఒక బస్ యాత్ర చేసేటోళ్ళు తప్పితే వీళ్ళకి ఎవరు దొరకరు. నేను ఈరోజు ఊళ్ళో 2-3 నెలలు ప్రచారం చేసినటువంటి అభ్యర్థులు, విద్యార్థులు మీరందరూ ప్రశ్నించండి, ఎవరిని పిలవాలి చర్చలకు? ఒక 8 రోజులు బస్సు యాత్ర చేస్తేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందా? బిఫోర్ బస్సు యాత్ర ప్రచారం చేయలేదా మనం? ఆఫ్టర్ బస్సు యాత్ర ప్రచారం చేయలేదా? ఎవరిని పిలుస్తున్నారండి చర్చలు? ఒక కొటారి బ్యాచ్ తయారైంది ఆయనకు అశోక్ నగర్లో. ఆ బ్యాచ్ని వేసుకొని ఎప్పుడు చర్చలు అంటాడు. ఏం మాట్లాడితే విడదీసి మాట్లాడడమా? వాళ్ళది న్యాయం అంటే ఇప్పుడు DSC వాళ్ళది న్యాయం కాదని వీళ్ళు కొట్లాడాలనా? వీళ్ళు వీళ్ళు తన్నుకొని చావాలనా? ఇప్పుడు మీరు డివైడ్ అండ్ రూల్ పాటించేది అదే కదా. కానీ మీరు ఎంత డివైడ్ అండ్ రూల్ పాటించినా మాకు కొంచెం నైతికత ఉంది, మాకు అన్ని విధాలుగా మాట్లాడేటువంటి ఆలోచించేటువంటి శక్తి ఉంది. మీరు మాకు అన్యాయం చేశారనేది మాకు తెలుసు. ఇట్లాని కూడా మేము గ్రూప్ 2 వాళ్ళ మీదకి మేము పోము, ఎందుకంటే మేము అందరం నిరుద్యోగులం, మేము దాన్ని పాటిస్తాం. సరే పోస్టులు వాళ్ళకు ఎక్స్టెండ్ చేస్తే చాలా సంతోషిస్తూ ఉన్నాం. కానీ అభ్యర్థులందరూ కూడా గుర్తుంచుకోవాలి, వీళ్ళు డివైడ్ అండ్ రూల్ పాటిస్తూ ఉన్నారు. ఎందుకు గ్రూప్ 2 వాళ్ళది అంటున్నాడు? నిరుద్యోగులు అనొచ్చు కదా, ఎందుకు అంటలేడు? ఎందుకు పిలిచిండు చర్చలు? ఎవరిని పిలిచిండు అసలు ఆయన? నాకు అర్థం కాని విషయం. ఏమన్నా అసలు నాకు మాటలు కూడా రావట్లేవండి. ఇట్లా విడదీసి మాట్లాడేంది, నిరుద్యోగులను ఇట్లా వాళ్ళ రాజకీయ స్వలాభం కోసం వాడుకోవడం ఏంది, ఎవరెవరినో చర్చలకు పిలవడం ఏంది? అంత దొంగ ముఠా తయారైంది, అంత దొంగల రాజ్యం తయారైంది. నిన్న అరిసి అరిసి అరిసిపోయిండు ఆయన మానవతార. ఇవాళ ఏం వెలగబెట్టిండు అలా కూర్చొని నాకు అర్థం కాదు.
ఆయన నేను విద్యార్థుల తరపున కొట్లాడినా అంటాడు. ఏం కొట్లాడిండు? గిదేనా? ఇది న్యాయమా అన్యాయమా అనేది ఆయనకు తెలియదా? ఆయన పెద్ద లీడర్ ఏమో, ఈ విషయాలను ఎందుకు మర్చిపోతూ ఉంటాను అన్న? మీరు అరవచ్చు, మీకు నోరున్నది మీరు అరుస్తారు, అరవదలుచుకుంటే మీకంటే ఎక్కువ మేము అరుస్తాం. కానీ అలాంటి వేదికలకు పోయేది జనార్దన్ అన్న కూడా చెప్పడం జరిగింది పొద్దున ఒక వీడియోలో, అలాంటి వేదికలకు పోయేది అరుచుకోవడానికి కాదు, ప్రజలకు ఒక సమాచారాన్ని మనం ఏదైతే ఉందో వాళ్ళకి ప్రజెంట్ చేయడానికి పోతున్నాం తప్పితే తప్పించుకోవడం, మీరు అంత సమాధానం చెప్పలేక తప్పించుకోవడానికి అరవడం ఒకటి మొదలు పెట్టుకుంటా ఉన్నారు. సరే చేయండి, మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది కొనసాగించండి. ఈరోజు 3 లక్షల మంది DSC అభ్యర్థుల దృష్టిలో కూడా మీరు ఉన్నారనేది కూడా గుర్తుపెట్టుకోండి.